ఎవరైతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉంటున్నారో వీళ్ళందరూ కూడా దీనివల్ల ఎఫెక్ట్ అవుతారు. అంతేకాకుండా ఎస్సీలు, ఎస్టీలు, అలాగే వక్ఫ్ ప్రాపర్టీలు, ఎండోమెంట్ ల్యాండ్స్, అలాగే క్రిస్టియన్ మిషనరీకి సంబంధించిన ల్యాండ్స్, ఇలా అందరూ కూడా డిస్ప్యూట్స్లో పడిపోతారు. వీళ్ళందరికీ ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ముఖ్యంగా ఎస్టీలు, ఎందుకంటే వాళ్ళకి పట్టాలు ఉండవు, వాళ్ళు పోడు వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇలాగా ప్రతి వర్గానికి కూడా దీనివల్ల ఎఫెక్ట్ అవుతుందనే విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి అనేది చాలా ముఖ్యమైన విషయం. దీనివల్ల ఇది కేవలం ఒక న్యాయవాదులు అనుకుంటున్నారు కానీ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా, నివాసం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇది ఎఫెక్ట్ అవుతుంది అనేది ఒకటి విషయం అయితే, ఎలా ఎఫెక్ట్ అవుతుంది అనే ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఎలాగంటే ముఖ్యంగా ఈ చట్టం ప్రకారం 3 రిజిస్టర్లు మెయింటైన్ చేస్తారు. ఒకటి టైటిల్ రిజిస్టర్, రెండోది డిస్ప్యూట్ రిజిస్టర్, మూడోది చార్జ్ రిజిస్టర్. టైటిల్ రిజిస్టర్ అంటే ఏంటంటే ఈ మీరున్న నివాసం కానీ, మీరున్న ల్యాండ్ కానీ, మీకున్న ప్రాపర్టీ కానీ మీరు ఓనర్ అని చెప్పేసి ఆ టైటిల్ రిజిస్టర్లో మీరు రిజిస్టర్ చేయించుకోవాలి. ఆ చేయించుకోకపోతే కనుక మీకు మీ దగ్గర సేల్ డీడ్ ఉన్నా, రెవెన్యూ రికార్డులో మీ పేరున్నా కూడా మీకు మీ ప్రాపర్టీ మీకు కాకుండా పోతుంది ఒకటి. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా అక్కడ రిజిస్టర్ చేయించుకోవాలి, అది చాలా అవసరం. రెండోది డిస్ప్యూట్ రిజిస్టర్. అంటే మీరు ఇల్లు అక్కడ రిజిస్టర్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు లేదు దీని మీద నాకు కూడా హక్కు ఉంది, దీని మీద నాకు కూడా హక్కు ఉంది అని చెప్పి ఎవరని చెప్పి ఒక చిన్న పిటిషన్ పెడితే కనుక అది డిస్ప్యూట్ అయిపోతుంది. అది డిస్ప్యూట్ అయినప్పుడు అది డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంటర్ చేస్తే మీరు ఇంకా ప్రాపర్టీని అమ్మడానికి కానీ, పిల్లల పిల్లలకి ఆ ప్రాపర్టీ ఏదైనా లోన్ తీసుకోవడానికి కానీ ఏ విధంగా అవకాశం లేకుండా అదంతా డిస్ప్యూట్లో పడిపోతుంది. అది తేలే వరకు, అది ఎక్కడ జరుగుతుంది, హైకోర్టుకి వెళ్ళే వరకు తేలుతుంది. ఎందుకంటే ఇక్కడ అపిలేట్ అథారిటీ హైకోర్టు, ఇదంతా ఎన్ని సంవత్సరాలు పడుతుంది మీకు తెలుసు. ఆ తర్వాత చార్జ్ రిజిస్టర్. చార్జ్ రిజిస్టర్ అంటే ఏంటంటే ఎవరైతే తన లీజ్ అగ్రిమెంట్స్ కానీ కాంట్రాక్ట్స్ కానీ చేస్తారో అవన్నీ కూడా అందులో రిజిస్టర్ చేస్తారు. ఇలాగ మూడు రిజిస్టర్లు ఉంటాయి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆ టైటిలింగ్ అథారిటీ అనే ఆయన న్యాయ కోవిదుడు కాదు, ఆయన న్యాయశాస్త్రం పట్టా ఉన్నోడు కాదు, న్యాయశాస్త్రం గురించి అవగాహన ఉన్నోడు కాదు. ఆయన కేవలం గవర్నమెంట్ అథారిటీ. ఆయనకి ఎంత డీప్ అయిన న్యాయ న్యాయ అవగాహన లేకుండా ఆయన చేసే తీర్పులు ఎటువంటి పరిస్థితులు కూడా ఆమోదయోగ్యంగా ఉండవు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ సివిల్ చట్టాలు పెద్దలు చెప్పారు, చాలా చట్టాలు ఉన్నాయి. అవన్నీ కాదని అవన్నీ పక్కన పెట్టేసి కేవలం ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ మీద మీరు తీర్పు ఇవ్వండి, మీరు డిసైడ్ చేయండి ఎవరు ఓనరు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏమవుతుందంటే ఎవరైతే టైటిలింగ్ ఆఫీసర్ ఉంటాడో, టైటిలింగ్ ఆఫీసర్ అంటే గవర్నమెంట్ చెప్పే విధంగా వినేవాడు, ఎమ్మెల్యేలు ఎంపీలు చేసి చెప్పే విధంగా వినేవాడు. ఎందుకంటే ఆయన ఒక గవర్నమెంట్ ఉద్యోగి కాబట్టి ఆ టైటిల్ డిసైడ్ చేయడం అనేది ఆయన ఇష్టాల మీద ఆధారపడి ఉంటుంది కానీ మిగతా విషయాల మీద కాదు. దాన్ని మనం క్వశ్చన్ చేయడానికి లేదు. ప్రిన్సిపల్స్ ఆఫ్ నేచురల్ జస్టిస్ అంటే ఆయన ఇష్టం, ఆయన ఏం తలుచుకుంటే అది చేస్తాడు. దానికి ఒక న్యాయపరంగా ఒక ఆయనకు అవగాహన కానీ దానికి ఒక దిక్సూచిగా లేకుండా ఉంటుంది. మీరు హైకోర్టు వరకు వెళ్ళాలి. హైకోర్టు వరకు వెళ్ళాలంటే సామాన్యుడు ఇప్పుడు జిల్లా కోర్టుకే రాలేకపోతున్నాడు, హైకోర్టు వరకు వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి ఇది దీనివల్ల ఏం జరుగుతుంది, ఇంకో నష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో చాలా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. క్రిమినల్ యాక్టివిటీస్ పెరిగిపోతే ఫోర్జరీ డాక్యుమెంట్స్ తోటి లిటిగేషన్ క్రియేట్ చేసేవాళ్ళు ఎక్కువైపోతారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే లిటిగేషన్ క్రియేట్ చేస్తారో మీరు వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకొని బాబు బాబు లిటిగేషన్ వాపస్ తీసుకో బాబు, నేను ఆ ల్యాండ్ అమ్ముకోవాలి, ఆ ల్యాండ్ మీద ఏమో నా ప్రాపర్టీ మీద ఏమో నేను ఏదన్నా లోన్ తీసుకోవాలని చెప్పి అది చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే లిటిగేషన్ ఉంటుందో అది ఇంకా ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు, ఎవరు కూడా లోన్ లేవు. కాబట్టి డిస్ప్యూట్స్ అనేవి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కువగా పెరిగిపోతుంది. కాబట్టి ప్రాక్టికల్ గా మన దేశంలో ఇది ఇంప్లిమెంటేషన్ అయ్యే అవకాశం లేదు. ఎక్కడో నీతి ఆయోగ్ అనే వాళ్ళు ప్రపంచ బ్యాంక్ చెప్పిందంటే ప్రపంచ బ్యాంక్ ఏం చెప్తుంది, అమెరికాలో యూరోప్ కంట్రీస్ ఏది అనుభవం ఉంటుందో అది మాట్లాడుతుంది. కానీ యూరోప్ వేరు, మన ఇండియా వేరు. ఇక్కడ దాదాపు 150 కోట్ల జనాభా వరకు ఉండి ఇక్కడ ఎన్నో జాతులు, కులాలు, మతాలు భేదాలు ఉండి ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ అలా ఎన్ని అప్లికబుల్ కాదు ప్రాక్టికల్ గా. కానీ ఇదేమి ఆలోచించకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇమీడియట్ గా ఇంకా మార్పులు వాళ్ళకి అనుగుణంగా చేస్తూ ఇంప్లిమెంట్ చేసింది. ఈ మా యొక్క పోరాటం ఇది ఒక ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద, ఒక పార్టీ మీద కాదు, ఈ యొక్క న్యాయ వ్యవస్థ మీద ఇది ఒక దాడిగా మేము భావిస్తాం. ఎందుకంటే మెల్లిమెల్లిగా జ్యుడిషియరీ మీద ఎగ్జిక్యూటివ్, తర్వాత ఏమో ఈ పొలిటికల్ సిస్టమ్ అంతా కూడా మెల్లిమెల్లిగా వచ్చి జ్యుడిషియరీ నిర్వీర్యం చేస్తున్నారు. మనందరికీ తెలుసు, ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది బిల్కిస్ బాను కేసులో. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మేము న్యాయ వ్యవస్థని, ఈ దేశంలో న్యాయాన్ని కాపాడడానికి ఉన్నాం కాబట్టి ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటామని చెప్పి ప్రజలందరికీ తెలియాలని ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకొని సుప్రీంకోర్టు చెప్పింది. అంటే న్యాయ వ్యవస్థ అనేది ఎప్పుడు కూడా అలర్ట్గా ఉన్నప్పుడు ఈ యొక్క ఈ అవినీతి లేకపోతే ఇటువంటి రాంగ్ చట్టాలను కూడా రక్షణ జరగాలి. కాబట్టి న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేస్తే ఏమవుతుంది, మెల్లిమెల్లిగా ఎగ్జిక్యూటివ్ తర్వాత లెజిస్లేటివ్ బలంగా తయారైపోయిన తర్వాత వాళ్ళ ఇష్టానుసారంగా అధికారులు, తర్వాత ఈ యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీల ఆధీనంలో మొత్తం వ్యవస్థ పోతుంది. దానివల్ల సామాన్యుడికి అది అడిగే హక్కు ఉంటుంది. కాబట్టి ఇది చాలా డేంజరస్ వ్యవహారం. కాబట్టి దీని మీద మేమందరం కూడా న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తున్నాం. కాబట్టి ఇది చాలా క్లారిటీగా ప్రజల్లో తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీడియాకి మేము ప్రత్యేకంగా సహకారం అడిగేది ఏంటంటే, ఇప్పటికి వచ్చి 22 రోజులుగా మేము ఉద్యమం చేస్తున్నాం, టెంట్ వేసాం, ప్రజల్లోకి వెళ్తున్నాం, పాంప్లెట్లు వేసాం, పుస్తకాలు పంచుతున్నాం, అవగాహన కల్పిస్తున్నాం. కానీ మీ సహకారం లేకుండా అవ్వదు. ఎందుకంటే రాజ్యాంగంలో 4 ముఖ్యమైన అంగాలుగా మనం మాట్లాడుతున్నాం. ఏమిటి? ఒకటి లెజిస్లేటివ్, 2 ఎగ్జిక్యూటివ్, 3 జ్యుడిషియరీ, నాలుగోది మీడియా. అటువంటి మీడియా మీద కూడా ఇది మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే దీనివల్ల మీరు కూడా నష్టపోతారు, మేము కూడా నష్టపోతాం, వ్యవస్థ కూడా నష్టపోతుంది. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క చట్టాలని వాళ్ళు రిపీల్ చేసే వరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చిన జీవో నెంబర్ 5/112 వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు క్యాన్సిల్ చేసే వరకు కూడా ఈ ఉద్యమం ఆగదని చెప్పేసి visakhapatnam న్యాయవాద సంఘం ఆధ్వర్యంలో, అలాగే జాయింట్ స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలో మేమందరం కూడా కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కువ మంది న్యాయవాదులు ఉన్న బారు ఇది, దాదాపు 6,000 మంది పైగా ఉన్న అతిపెద్ద బారు. ఇటువంటి బారు తీసుకున్న నిర్ణయం అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని బార్లు కూడా దాన్ని గౌరవించి ఫాలో అవుతాయి. కాబట్టి అంతేకాకుండా మేము ఇంకో ప్రతిపాదన కూడా పెట్టదలుచుకున్నాం ఏంటంటే, దేశంలో ఉన్న న్యాయవాద సంఘాలతో మాట్లాడి, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో కూడా మాట్లాడి, ఇటువంటి చట్టాలు ఏ రాష్ట్రంలో కూడా రాకుండా ముందు ముందు జాగ్రత్తగా ఒక ప్రణాళిక చేసుకుంటేనే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ కాపాడబడుతుంది. న్యాయం 4 కాళ్ళ మీద, ధర్మం 4 కాళ్ళ మీద నడిచే విధంగా ఉంటుంది. దీంట్లో లెజిస్లేటివ్ కానీ ఎగ్జిక్యూటివ్ జోక్యం లేకుండా రాజ్యాంగబద్ధంగా పరిపాలన జరిగే అవకాశం ఉండి ప్రజల హక్కులు కాపాడబడతాయి. కాబట్టి ఇది దేశవ్యాప్తంగా కూడా దీని మీద అవగాహన కలగాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా తెలియజేసుకోండి. Thank you.